మహబూబాబాద్ మార్కెట్ యార్డ్లో మిర్చి కొనుగోలు కేంద్రం ప్రారంభించడానికి ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ రైతాంగం సమస్యలు అన్నీ వినడం జరిగింది. అదేవిధంగా మార్కెట్ యార్డ్ సరిపోవట్లేదు కాబట్టి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా వ్యవసాయ గిడ్డంగుల శాఖ డైరెక్టర్ గారికి మాట్లాడడం జరిగింది. తప్పకుండా వారు పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. తప్పకుండా భూమి కేటాయిస్తే, ఒక ఇరవై ఎకరాలు భూమి కేటాయిస్తే మార్కెట్ గిడ్డంగి ఎక్స్టెన్షన్ కట్టడానికి, అంటే దీన్ని విస్తీర్ణం పెంచడానికి కూడా వారు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసారు. అదేవిధంగా రైతాంగానికి ఇక్కడ పంటలు అమ్ముకోవడానికి వచ్చే రైతులకు కూడా మధ్యాహ్న భోజనం ఐదు ఐదు రూపాయలకే అందించే కార్యక్రమాన్ని కూడా త్వరలో మేము అంటే తే తేబోతున్నాం. తప్పకుండా మరి మా రైతు సోదరులను బయటి హోటళ్ళలో తిరిగే మరి ప అంటే కుప్పలకు రాశిలకు వాళ్ళు కాపలా కాసే ఇబ్బంది లేకుండా భోజనం కూడా ఇక్కడే అరేంజ్ చేస్తాం. మిర్చి కొనుగోలు కూడా మరి వ్యాపారస్తులను, అదేవిధంగా వ్యవసాయ గిడ్డంగుల శాఖ అధికారులకు ఒకటే కోరుకుంటున్నాం, రైతులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా వారి కొనుగోలును త్వరితగతిన మీరు ముగించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you.